ఒక వెండి గ్లాసు మీద కానీ లేదా పంచలోహాలతో చేసిన గ్లాసు మీద కానీ లేదా రాగి గ్లాసు మీద కానీ శంఖువు చక్రము నామము ఈ మూడు గుర్తులు ఉన్నట్లయితే దాన్ని కుబేర కుంచం అనే పేరుతో పిలుస్తారు దీన్నే ధనలక్ష్మి కుంచెం అనే పేరుతో కూడా పిలుస్తారు ఈ కుబేర కుంచం లేదా ధనలక్ష్మి కుంచాన్ని గృహంలో ప్రత్యేకమైన విధి విధానాలతో ఏర్పాటు చేసుకోవాలి ముందుగా చక్ర నామాల గుర్తులు ఉన్నటువంటి ఒక వెండి గ్లాసు కానీ రాగి గ్లాసు కానీ ఇంటికి తెచ్చుకోవాలి మీ గృహంలో పూజా మందిరంలో ఒక రాగి పళ్ళ్యాన్ని ఉంచి ఆ రాగి పళ్ళ్యానికి గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టాలి ఆ రాగి పళ్ళెంలో కొన్ని పుష్పాలు ఉంచి ఆ పుష్పాల మధ్యలో రూపాయి నాణ్యాలు కుప్పలాగా పోయాలి కొన్ని రూపాయి నాణ్యాలు ఆ రాగిపళ్ళెం మధ్యలో ఉంచాలి ఆ రూపాయి నాణ్యాల మీద శంకుచక్ర నామాల గుర్తులు ఉన్నటువంటి ఈ వెండి గ్లాసు లేదు